హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే మంచూరియాని బయటే కాదండి, ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. బయట కంటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేసినట్లయితే నెక్స్ట్ టైం బయట అస్సలే తినరండి. ఇంత టేస్టీ మంచూరియాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటారు. ప్రాసెస్ అయితే వాచ్ చేయండి. ఇక్కడ మీడియం సైజు క్యాబేజీని తీసుకొని ఈ క్యాబేజీని చాలా సన్నగా చాప్ చేసుకోవాలి. ఎంత సన్నగా అంటే చాపర్ ఉన్నట్లయితే ఈ దాన్ని నేను చూపించే విధంగా సన్నగా చాప్ చేసుకోండి. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఒక గిన్నెలో పోసుకొని ఇంకొక చిన్న సైజు క్యారెట్ని కూడా చాలా సన్నగా చాప్ చేసుకొని క్యాబేజీలోకి యాడ్ చేయండి. ఒక టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అలానే పావు టీ స్పూను మిరియాల పౌడరు, హాఫ్ టీ స్పూను ధనియా పౌడర్ని యాడ్ చేయండి. అలానే ఉప్పు కారం అనేది మన టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లవరు, ఒక 2 స్పూన్ల మైదా పిండిని వేసుకొని ఈ పిండి క్యాబేజీ మొత్తం బాగా కలుపుకోవాలండి. క్యాబేజీ కొంచెం ఫ్రెష్ అయితే వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఫ్రెష్గా లేకపోయినట్లయితే డ్రైగా ఉంటుంది కాబట్టి చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం పిండి క్యాబేజీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోండి. ఉండలు అనేవి ఇలా చిన్న సైజుగా ప్రిపేర్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మరీ పెద్దగా ప్రిపేర్ చేయకండి. చిన్నగా ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు లోపల చక్కగా ఫ్రై అవుతాయి, పైన కూడా మంచి కలర్లో వస్తాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ ఆయిల్ బాగా హీట్ చేయకండి, మీడియంగా ఉంటే చాలా బాగుంటుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ కూడా వన్ బై వన్ వేసుకోవాలి. నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. వేయగానే బాల్స్ని కదపకుండా ఒక 2 నిమిషాలు రెస్ట్ ఇచ్చి తర్వాత వన్ సైడ్ నుంచి ఇంకొక సైడ్కి టర్న్ చేయాలి. అన్నీ ఇలానే వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత కలుపుకోండి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే అన్ని వీడియోస్ వాచ్ చేసి మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలర్ అంతా చేంజ్ అయ్యాక వన్ సైడ్ నుంచి ఇంకొక సైడ్కి టర్న్ చేయండి. ఇలా కలుపుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఈ క్యాబేజీ అనేది ఎక్కువగా పీల్చుకోదండి. అలానే మనకు ఫ్రై అయినాయా లేదా తెలియాలంటే అవి ఫ్రై అయితే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యి స్మెల్ చాలా మంచిగా వస్తుందండి. ఇలా మొత్తం కలర్ అంతా చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈ క్యాబేజీ బాల్స్ అనేవి ఆయిల్ కూడా తక్కువనే అబ్జర్వ్ చేసుకుంటాయండి. అన్నీ పక్కన పెట్టుకొని ఇంకొక గిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఆయిల్లో ఆనియన్స్ యాడ్ చేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న క్యాప్సికన్ని యాడ్ చేసుకోవాలి. అలానే సన్నగా చాప్ చేసుకున్న వెల్లిపాయలు, అల్లం ముక్కలు వేసుకొని చకాచకా ఫ్రై చేయాలండి. ఎంత తొందరగా మనం ప్రాసెస్ అనేది చేస్తే అంత టేస్టీగా వస్తుందండి. ఇందులోకి సోయా సాసు, చిల్లీ సాసు, అలానే టమాటా సాస్ను యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఒక గిన్నెలో కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ అలా యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని ఈ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్లోకి ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలుపుకొని స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న క్యాబేజీ బాల్స్ని వేసుకొని ఒక 2 నిమిషాలు అటు ఇటు కలిపితే సరిపోతుంది. ఈ గ్రేవీ అంతా మనకు క్యాబేజీ బాల్స్కి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. సర్వింగ్ చేసుకోవడానికి ముందుగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి ఈ క్యాబేజీ మంచూరియాను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుందండి. ఈ రెసిపీ మీరు ట్రై చేశాక కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.